శ్రీతన్ చైత్ర గురించి చాలా బాధపడుతూ ఉంటే ఆనంది శ్రీతన్ని చైత్ర దగ్గరకు తీసుకువెళ్తానని మాట ఇస్తుంది. ఇక సీనుని తోడు తీసుకొని శ్రీతన్ని శ్రీనుని కలిసి ఆనంది అయితే చైత్ర దగ్గరకు వెళ్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఆనంది అయితే ఇప్పుడు మనం ముంగట అక్కడికి వెళ్తున్న ముచ్చట ఎవరికి తెలియకూడదు, మనం ఎవరికి చెప్పొద్దు శ్రీతన్, దయచేసి ముందు ఆవిడ నన్ను ఎలా చూస్తుందో ఏంటో అని చెప్పి ఆనంది కంగారు పడుతుంది. దాంతో సీను అయితే వెనక నుండి వస్తున్న కారుని చూసి ఈ ము ఈ ముచ్చట మన ఇంట్లో తెలిసిపోయింది అమ్మాడి అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే ఎలా సీను అని చెప్పి అంటుంది. అదిగో వెనకాల నా పెండ్లము శ్రీతన్ వాళ్ళ అక్క కారులో వస్తున్నారు, మనం ఎటు వెళ్తున్నామో ఫాలో అవుతున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే ఆనంది ఒక్కసారిగా ఫా షాక్ అవుతుంది. ఇప్పుడు మనం ఏదో ఒకటి చేసి తప్పించుకోవాలి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో శ్రీను అయితే ఒక ప్లాన్ చెప్తాడు. అమ్మాడి మీరు ఒక పని చేయండి, అక్కడ ఒక మలుపు ఉంటుంది, ఆ మలుపు దగ్గర నేను కారు తిప్పమంటాను, అప్పుడే కదా మీరు అటు వెళ్ళిపోండి నేను దిగిపోతానని చెప్పి సీను అంటాడు. ఇక కారు మిస్ అవటంతో జీవన అలేఖ్య వాళ్ళిద్దరూ కూడా బయటకు దిగి ఎటు వెళ్ళారు వీళ్ళు అని చెప్పి చూస్తూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న సీను అయితే ఏంటి ఇక్కడ ఉన్నారేంటి, నా పెండ్లాన్ని తీసుకుని నువ్వు ఎక్కడికి వచ్చావేంది జీవన అని చెప్పి సీను అంటాడు. దాంతో అక్కడ ఉన్న జీవన అయితే మేము షాపింగ్కి వెళ్తున్నామని చెప్పి అంటుంది. షాపింగ్కి వెళ్తే ఇలా రోడ్ల మీద పడి నన్ను ఎతుకుతున్నారేంటి, ఏదో పోయినోళ్ళలాగా అని చెప్పి సీను అంటాడు. దాంతో జీవన అయితే చూడు అలేఖ్య, నీతో పాటు నీ మొగుడు నన్ను కూడా తిడుతున్నాడు, కొంచెం నోటిని అదుపులో పెట్టుకోమని చెప్పు అని చెప్పి అంటుంది. అయినా సరే అక్కడ ఉన్న సీను వాళ్ళిద్దరినీ ఆట పట్టిస్తాడు. ఇంతలో ఆనంది పూర్ణిమ దగ్గరకు వెళ్తుంది. ఇక పూర్ణిమ చైత్రకి జ్వరం అవటంతో పూర్ణిమ చాలా బాధపడుతూ ఏంటమ్మా చూడటానికి వచ్చావా అని చెప్పి అంటుంది. ఇక బయట ఉన్న శ్రీతన్ని చూసి ఏంటి ఈ బాబుని ఎందుకు తీసుకువచ్చావమ్మా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. దాంతో శ్రీతన్ అయితే ఒక్కసారిగా అలా బయట నిలబడి ఉండిపోతాడు. ఇప్పటికే నా కూతురికి జ్వరం, అతన్ని చూస్తే ఇంకా ఏమవుతుందో ఏంటో అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే శ్రీతన్ పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చి ఏంటి చైత్రకి జ్వరమా, ఏది చైత్ర, చైత్ర లే చైత్ర అని చెప్పి చైత్ర పక్కన కూర్చొని చైత్రని లేపుతూ ఉంటాడు. లేపుతూ ఉంటే అది చూసి పూర్ణిమ అయితే ఏ బాబు లే బాబు, నా కూతురు దగ్గర కూర్చున్నావేంటి, ఏ లేగు అని చెప్పి పూర్ణిమ శ్రీతన్ని గట్టిగా పక్కకు లాగుతుంది. అయినా సరే శ్రీతన్ మాట వినకున్న చైత్ర చైత్ర లే చైత్ర, నేను వచ్చాను చైత్ర అని చెప్పి లేపుతాడు. ఇక చైత్ర శ్రీతన్ మాట విని లేచి కూర్చొని శ్రీతన్ నా కోసం వచ్చావా అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు కౌగిలించుకుంటారు. దాంతో అక్కడ ఉన్న పూర్ణిమ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అది చూసి ఆనంది ఏం చెయ్యలేక మౌనంగా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న శ్రీతన్ అలాగే చైత్ర వాళ్ళిద్దరూ కూడా ఒకరి మీద ఒకరు ప్రేమను పెంచుకుంటారు. శ్రీతన్ అలాగే చైత్ర అంటూ ఒకరినొకరు గట్టిగా కౌగలించుకొని చాలా బాధపడుతూ ఉంటారు. ఇదంతా చూసి పూర్ణిమ అయితే వదులు బాబు వదులు, అసలు మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారు, దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోతారా లేదా అంటూ పూర్ణిమ వాళ్ళిద్దరిని బ్రతిమలాడుతూ ఉంటుంది. దాంతో శ్రీతన్ అయితే లేదంటీ నేను ఇక్కడి నుండి వెళ్ళే ప్రసక్తే లేదు అంటూ శ్రీతన్ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే పూర్ణిమ కంగారు పడుతూ అమ్మ దయచేసి వెళ్ళిపోండి అంటూ ఆనందిని పట్టుకొని బ్రతిమలాడుతుంది.